హలో, హాయ్ అండి. ముందుగా అందరికీ ఈరోజు ఉదయం తీద్దామంటే వీడియో కుదరలేదండి. తొందరగా అర్జెంట్ పని ఉండి పోయినామండి. పిల్లలు ఈరోజు స్కూల్కి వెళ్ళకుండా ఇంటికాడనే ఉన్నారండి. చూడండి ఎలా రెడీ అయ్యారో.
ఈరోజు హాలిడే.
ఈరోజు హాలిడే అండి. ఈరోజు హాలిడే అని చెప్పేసి ఇంటికాడే ఉన్నారు.
మాకు హాలిడే కాబట్టి.
అదిగో చూడండి, సింహాద్రి బుడ్డ మంచిగా రెడీ అయి కూర్చొని ఉన్నారు. ఇందు మాత్రం అటు వెళ్ళిపోయిందండి బయటికి. ఇదిగో నేను వస్తా వస్తా ఇదిగో కొత్తిమీర, టమాటకాయలు, క్యాబేజీ, అవి వాటిని ఏమంటారో ఏమో అది తీసుకొచ్చిన. ఇదిగో వీళ్ళిద్దరు అయితే ఈరోజు మస్తు ఎంజాయ్ చేశారండి ఇంటి దగ్గరే. అది చూడండి, బుడ్డ టీ షర్ట్ చూడండి ఎలా మెరుస్తుందో. ఓ లైట్ వెళ్తారు, దుమ్ము లేస్తుంది బుడ్డ. అది అస్సలు కనపడటం లేదు బుడ్డ. అది దుమ్ము కాదు, లైట్ వెళ్తారు కిడ్ చూడు.
దుమ్ము ఉంటది ఈడ.
ఇటు అటు అటే ఉండు, అటే ఉండు. ఎలా కనపడుతుందో చూడండి, మస్తు కనపడుతుందండి. అది చూడండి, ఇప్పుడు చూడండి మనకు నెంబర్ల పేరే కనపడటం లేదు. నిజం బుట్ట, జోక్ కాదు, నీకు వీడియోలో చూపిస్తాను చూడు. నిజమా? ఏంది ఏంది మరి? ఏది ఇందెట్టు వెళ్ళిపోయింది? ఏం కూర చేసింది?
ఎల్లంటది.
కూర చికెన్ అండి. ఈరోజు నేను పని దగ్గర నుంచి ఈరోజు మధ్యాహ్నం రాలేదండి, లేట్ అయిపోయింది. పని కాడే ఉండి పని చూసుకోవాలని చెప్పేసి చాలామంది పనికి వచ్చారు. అందుకని చెప్పేసి వాళ్ళందరి దగ్గరే ఉండి చేపియాల్సి వచ్చింది. చాయ్ కూడా అయినాయి. చాయ్ చాయ్ పెట్టి బిడ్డ, పెట్టు, చాయ్ పెట్టు, చాయ్ చాయ్ పెట్టి చాయ్ తాగుదాం. చాయ్ తాగిన తర్వాత మళ్ళీ అన్నం తిందాం. బుడ్డ వచ్చేసి చాయ్ చాయ్ పెడుతానండి.
చాయ్ తాగినామంటే పోదేంటువా?
ఎవరు? చాయ్ తాగిన తర్వాతనే తినాలి.
ఎమ్మిటే?
ఏమిటే తినాలి.
ఎమ్మిటే తింటే.
ఏంది బాగాలేదా? ఏంది ఏంది మాట్లాడు ఏమన్నా. ఇక చూడండి, ఫ్యాన్ మొన్నటి దాకా వచ్చేసి ఫుల్ స్పీడ్ తిరిగేదండి. స్పీడ్ తిరిగేది అయితే అందుకని చెప్పేసి కొంచెం అంటే మనం బటన్ ఆన్ చేస్తున్నామంటే ఫుల్ తిరుగుద్ది. ఏసీ కొనేసేసరికి కరెంటు బిల్లు కూడా 3000 వచ్చేసిందండి. అందుకని చెప్పేసి కరెంట్ అబ్బాయిని పిలిపించేసి అది ఫ్యాన్కి మళ్ళీ బిగించానండి. మోటార్లు కంట్రోల్ చేసుకోవటానికి, కొంచెం కొంచెం లైట్గా పెట్టుకోవటానికి. అబ్బా ఏంది బుడ్డోడు అంత పారిపోతుండు వీడియో ఫోన్ చూస్తానేమంటే. కిదర్ చల్తారా భయ్?
ఇదిగో.
ఏది?
ఈ కింద నుంచి
ఏం బియ్యం, ఏం బూ చేసింది? బిర్యానీ బువ్వ అది. తీ తీ మోతి. బగారా అన్నం లెక్క చేసింది. ఇది ఏంటిది బిడ్డ? పొద్దుడు కూర. ఇది వచ్చేసి చికెన్. చాయ్ చాయ్ పెడుతున్నా, బుడ్డనే చాయ్ చాయ్ పెడుతున్నాండి.
మాదిరి ఏం సంగతులు మరి ఇంకా?
ఏం లేదు.
కుందేళ్ళకు కూడా మేత తీసుకొచ్చేసిన. ఇక టమాటకాయలు తీసి ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ. రారా, వాడు వల్ల కాదులే, రారా నువ్వు రారా. లే లేచమ్మా లే, ఫ్రిడ్జ్లో వేయి టమాటకాయలు అవన్నీ తీసేసి. కొట్టుకోవద్దు, ఎప్పుడు కొట్టుకునే ఆలోచన. అదిగో ఎప్పుడు ఎప్పుడు అదే పని. అదిగో అది ఎప్పుడు ఎప్పుడు కొట్టుకుందామా అని అదే ఆలోచన మీద ఉంటారండి వీళ్ళు. క్యాబేజ్ ఉంది కదరా పాపం, పొద్దుగాల నుంచి వేయకుండా అట్టనే ఉంచిండ్రు.
ఉంది కాబట్టి ఇది. వాళ్ళు తిరుగుతుండ్రు.
పైన ఉందా?
ఆ పైన ఉంది, ఇప్పుడు దాకా తిన్నాను.
ఇప్పుడు దాకా తిన్నాయా? అవి రెండు అట్ట పెట్టలే. బీట్రూట్ చూడండి ఎంతెంత లావటి తీసుకొచ్చిందో. ఈ కుందేలుకి ఈ పెట్టేలకి ఎర్రగా పోతున్నాయండి. వచ్చ మొత్తం అంతలా వచ్చన్న. అవి మేము కూరకే చేసుకోవాలి, కూర చేసుకొని తినాలిగా. ఇక కొత్తిమీర కూడా తీసుకొచ్చేసిన, 4 కట్టలు కొత్తిమీర, రెండు కట్టలు పెట్టేసిండు సింహాద్రి. ఇంకొక కట్ట ఉంది. టమాటాలు పచ్చిమిర్చిలు అన్నీ తీసుకొచ్చిన. సింహాద్రి అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాడు. ఎవరు? ఇందు వచ్చేసిందండి, ఇప్పుడు బయటికి వెళ్ళి వచ్చేసింది. అదిగో ఇందిరమ్మ వచ్చేసింది. ఎక్కడికి పోయినా మమ్మీ? ఎక్కడికి పోయినా ఇప్పుడు దాకా? ఏం చేస్తున్నావు నందోళ్ళు? ఇది పక్కకు పెట్టమ్మా, ఈ సైడ్లోకి పెట్టరాదు. పచ్చిమిరకాయలు పచ్చిమిర్చి దీంట్లో వేయరాదు, దాంట్లో వేయరాదు. మొత్తం పెట్టకాకు, విడివిడిగా తీసి పెట్టు. ఇగో టమాటాలు తీసి పైన పెట్టలేకుండా ఎక్కువ బరువు కదా పోతాయి. పౌచ్ చూద్దాం. ఈ ఫోన్కి పౌచ్ వేసుకొచ్చినాడని చెప్పేసి ఇందు పౌచ్ చూడాలని చెప్పేసి పారాడుతుంది.
అయింది చాయ్.
చాయ్ తీసుకురా డాడీ. 100 రూపాయలమ్మా పౌసు, గ్లాస్ కూడా వేయించిన, మంచిగా వీడియోలు తీయాలని చెప్పి.
చాయ్ చాయ్.
ఏంటిది? ఏం కావాలి? ఏం కావాలి ఇది నీకు? ఏం దాచిపెట్టుకుంది? ఏందో దాచిపెట్టుకుందండి లోపల. ఇగో ఈ మంచాలలో దాచి పెడతారు ఇవన్నీ నీళ్ళు. సింహాద్రి మొత్తం ఎగబెట్టేస్తుందా. అది బరువైన వస్తువులు ఉంటే కింద పెట్టాలి. అది అరుస్తుంది కానీ తొందరగా బంద్ చేయాలి, బంద్ చేయమని అరుస్తుంది. ఇంకా 3 రోజులు దాకా కుందేలకు అవసరం లేదు మేత. శుభ్రంగా ఎన్ని వేసేయచ్చు, ఒక 3 రోజులు దాకా కొనే అవసరం లేదు. అదిగో బుట్ట వచ్చేసి చాయ్ తీసుకుని వస్తుందండి. తల తల మెరిసిపోతుందండి వాడి బండిని చూడండి. ఏమైంది బుట్ట నిన్ను తీస్తే? మంచి యూట్యూబ్లో మంచిగా ఫేమస్ అవ్వచ్చు అయితే నువ్వు. కొంచెమా ఏమమ్ డాడ్?
ఏం లేదు.
చాయ్ దొలుతు, చాయ్ దొలుతు. క్యా మమ్ డాడ్?
ఏం లేదు.
ఏమడా ఏం మరి?
ఏం లేదు.
తిన్నావా? అన్నం తిన్నావా? ఏం చేసినావు ఈరోజు?
ఏం చేసిన అంటే ఏం చేసిన?
ఈరోజు ఇంత లైట్లు లైట్లు బిడ్డ.
ఏంటి కూర? చికెన్.
లైట్లు నల్లంగా కనపడుతుంది బాగా.
చికెన్.
చికెనా? అబ్బా. ఇప్పుడే వచ్చినానండి. బట్టలు కొని ఇంకా ఇప్పుకాలేదు. చొక్కా కొని వీడియో తీసిన తర్వాత ఇప్పేద్దామని చూస్తున్నా. ఇప్పుడే చాయ్ బుడ్డ వచ్చేసి చాయ్ పోసి ఇచ్చిండు. దాయిదిరా కూర్చోరా, మాట్లాడదురా. హలో హాయ్ అండి అందరికీ. ముందుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. చెబుతూ రాయట.
ఏం చెప్పాలా?
బెల్లు మటుకు గట్టి కొట్టండి, బాగా మోగాలి.
చిన్న కొట్టండి.
చిన్న కొట్టమంటావా? నువ్వు అట్లా చెబితే ఎవరు కొట్టకపోతే అలా లైట్ బంద్ చేయండి, బులుగు లైట్ బంద్ చేయి. ఫాల్ సీలింగ్ బులుగు లైట్లు అండి, అవి వేస్తే మొత్తం ఇల్లంతా బులుగు బులుగు కనపడుతుంది. అదిగో ఇందు వచ్చేసి అంత చేస్తుందండి, అంత ప్రయోగం చేస్తుంది. వాడు సింహాద్రి అయితే అది సాటు కురుకుతుండు. వాడు సింహాద్రి ఇటు తిరిగి ఇటు తిరిగి చూస్తుండు. మేము టీవీలో ఎక్కువగా చూసేది ఆది ఉంటాయి కదండి, జబర్దస్త్ ఆది జోకులు ఎక్కువ చూస్తామండి. మస్తు నవ్వు వస్తుంది, మస్తు చూడబుద్ధి అవుద్ది ఆది జోకులు అయితే. ఆది బుడ్డా కూడా వచ్చిందండి, బుడ్డా కూడా చూస్తాడు.
నానా దీంట్లో ఈ పెన్.
పక్క పక్క పక్కన అవుతాడు.
దీంట్లో రెడ్ పెన్ కూడా వచ్చిందా?
దాంట్లో రెడ్ పెన్లు ఏమి రాలా?
రెడ్ పెన్.
బ్లూ పెన్నులు రెండు, బ్లాక్ బ్లాక్ కలర్ రెండు.
నాన్న కలర్ ఒకటి.
అరే నా కలర్ నాకు చేస్తారు రెడ్డి నల్లగా ఉన్నానని.
నాన్ కలర్.
చూడండి మా బుడ్డ వచ్చేసి ఎగతాళి చేస్తుండు నన్ను.
ఇదిగో నాన్ కలర్.
అదిగో నాన్న కలర్ అంటుంది, అదిగో నల్ల కలర్ అని చెప్పి నా కలర్ నన్ను ఎగతాళి చేస్తాడు వీళ్ళు.
గాయస్, సుమ్మా గేమింగ్ సబ్స్క్రైబ్ చేయండి.
సింహాద్రి ఏమో వీడియోలో పడకూడదు అని చెప్పి సాటు సాటుకు దాచుకుంటుండు. బుడ్డ ఏమో కాలు మీద కాలు వేసుకొని నొక్కుతుండు. ఆ మాట అంటే ఈ కాలు నాదే, ఈ కాలు నాదే, నా కాలు మీద నా కాలు వేసుకుంటే తప్పే అంది అని అంటుండు. అదిగో ఇందు చూడండి పెన్నుని అంత ప్రయోగం చేస్తుంది.
నేను ఒక్క మాట మాట్లాడినా?
ఏం చేయలేదు, ఓపెన్ చేస్తున్నా.
ఏది?
ఇది.
పెన్నుదా?
అయ్యా కొత్త పెన్ను తెస్తుంది.
బుడుపా?
ముందు కింద ఉంటే ఉంది. అది ఉపయోగించుకున్న తర్వాత ఓపెన్ చేయాలి.
తీసేసినవా బుడుపులు?
ఏ?
ఏది? రాయ్.
ఇప్పుడు నీ పెన్లే.
నీ పేరు రాయ్.
నా పేరా? రెండు పెన్నులు.
నా ఎప్పుడో నేను పెట్టేసుకోవచ్చుకున్నా.
నా కూడా నేను పెట్టేసుకో.
ఏమైంది కనపడితే ఏమవుతురా?
ఏం కాదు.
మరి ముగ్గురు వరుస నిలబడండి. దా రేయ్, ముగ్గురు నిలబడదురా అండి వరుసన నిలబడాడు. కూర్చో, ముగ్గురు ఆడ కూర్చుంది రా రేయ్.
ఇదిగో నా పేరు.
బుడ్డా, ముగ్గురు ఆడ కూర్చారు వరుసన.
ఎందుకు?
కూర్చారు. కొట్టుకాట మస్తు కొట్టుకుంటారు, ఒకటే గొడవ. ముగ్గురు ఆడ కూర్చారు వరుసన.
ఇదిగో సుమ్మ.
ఇదిగో.
సింహాద్రి ఛానల్.
ఇదిగో.
యాంది నువ్వు చేసేది?
కూర్చోపు.
నీకెందుకురా?
బాయ్.
మా బుడ్డ సిగ్గుపడకుండా వచ్చి వీడియోల ముందు ఉంటాడండి. ఎప్పుడైనా మా బుడ్డ పెద్ద యూట్యూబర్ అవుతాడు.
ఇదిగో నా కొత్త బాక్స్, కొత్త బాక్స్.
ఇది ఇందుకు చూడండి, కొత్త బాక్స్ తీసుకొచ్చినా కదండి, కొత్త బాక్సులు అన్నీ పెట్టుకుంది.
కుక్క అయిపోద్ది.
కూర్చోపింది, నువ్వు కూర్చోపింది, ఇటు ఆడటం లేదు కానీ కూర్చో. నువ్వు పోసమ్మా మధ్యలో కూర్చోపు, ఇటు కూర్చోలేకపోతే చివరి కూర్చో పోరా.
ఏం చేయాలి పోయి?
ఏం చేయాలంటే మీరు ముగ్గురు మాది పిల్లలు అని చెప్పి మాకు తెలియాలి కదా అందరికీ.
కూర్చో. చాలా.
బాగా చూడండి, ఇటు చూడండి, దగ్గరకు కూర్చోని కొద్దిగా, దగ్గరకు కూర్చుంది, దగ్గర జరగండి కొద్దిగా. అటు కాదు, ఆడ దగ్గరికి జరిగింది, జరిగింది నువ్వు కొద్దిగా. అది ముగ్గురు ఈరోజు ఎంజాయ్ చేశారండి. అరే ఏం తెలియదు, అరే చూడండి ఎట్లా నవ్వుతుండ్రో. ముగ్గురు ఫోటో తెస్తానంటే అదిగో చూడు, ఈ వీడియో కానీ తెస్తున్నా, మీరు ఏంది అటు చేస్తున్నారు.
ఏ టైం అవుతుంది?
సరే ఓకేనండి, బాయ్ అండి. మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామండి. లైక్ చేయటం మర్చిపోకండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సబ్స్క్రైబ్ కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్లు కొట్టండి, మా నోటిఫికేషన్ మీకు ఏమిటే వచ్చేస్తుందండి. సరే ఓకేనండి, బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం, బాయ్.